అందరికీ నమస్కారం. శ్రీకాకుళం జిల్లాలోని పలాసపట్నంలో జరిగినటువంటి ఘటన నోరు ఎల్లబెట్టే ఘటన, సభ్య సమాజం తలదించుకునే ఘటన. ఇండియన్ మెడికల్ కౌన్సిల్కి దాన్ని కూడా దాటి వెళ్ళినటువంటి ఘటన. డాక్టర్లు ఈరోజు అబార్షన్లకి ఎట్లా చేసేస్తారో తెలియనటువంటి ఘటన, డాక్టర్ ఎట్లా అయ్యాడో తెలియనటువంటి ఘటన. ఒక కామ పిచాచి కామంతో రగిలిపోతూ రంజలీలతో అదరగొడుతూ అక్కడ పలాసపట్నంలో టీడీపీ నేత చేసినటువంటి రాసలీలల వ్యవహారం బయటికి ఆ నోట ఈ నోట వస్తూ ఉన్నది. అదేంటో ఒక్కసారి చూద్దాం. పలాసపట్నంలో టీడీపీ నేత గాలి కృష్ణుడు, పేరు పూర్తిగా చదవలే, గాలి కృష్ణుడు అర్థమై ఉంటుంది. గాలి కృష్ణుడు అనే ఓ టీడీపీ నేత చేసినటువంటి తతంగం, ఇంటిలో అద్దెకి ఉంటున్నటువంటి ఒక కుటుంబంలో పద్నాలుగు నుంచి పదహారు సంవత్సరాల మధ్య వయసులో ఉన్నటువంటి కూతురు వరుసకి, ఇంకా కావాలనుకుంటే మనవరాలు వరుసకయ్యే ఆ మహిళతో, ఆ మహిళని లోబర్చుకొని అక్రమంగా కడుపు చేసి గుట్టు చప్పుడు కాకుండా సభ్య సమాజానికి తెలియక ముందే తెలిసింది, కొంతవరకు తెలిసిన చెప్పా పెట్టకుండా మాయ చేసి మబ్బులో పెట్టి డబ్బులు ఇస్తామని ఆశ చూపి ఆ కుటుంబాన్ని పూర్తిగా ఆసుపత్రికి తీసుకెళ్ళి కార్డియాలజిస్ట్ అని పేరు చెప్పుకొని అక్కడ దశాబ్దాల కాలం నుండి కాలం నుండి ఒక జనరల్ ఫిజిషియన్ చేసినటువంటి తతంగం, ఆయన పన్నంగం, ఆ వాళ్ళకి చెప్పవలసినటువంటి పోయి, తప్పు అని చెప్పవలసింది పోయి వాళ్ళకి ఆ టీడీపీ నేత అండదండలతోటి, టీడీపీ నేత చెప్పడంతో వెంటనే అబార్షన్ చేయించేశాడు ఆ దుర్మార్గుడు డాక్టర్. ఇట్లాంటి అగత్యాల పైన సభ్య సమాజం ఏమనుకుంటుంది అని ఆలోచన లేకుండా చేస్తున్నటువంటి ఈ అగత్యాల్ని మనం ఏ విధంగా చూడాలి ఏంటని చూద్దాం. పలాసపట్నంలో గాలి కృష్ణుడు కామలీలలు చూస్తే ఆ కుటుంబం ఆ కుటుంబం ఇంట్లో అద్దెకు ఉండటమే నేరమా? మైనర్ బాలికతో కామలీలతో కుట్టుమేడుతో కొట్టుమిట్టాడుతున్న ఇంటి యజమాని అమ్మాయిని బెదిరించి లోబర్చుకొని కడుపు చేసిన గాలికృష్ణుడు. ఒకవైపు పది మంది చనిపోతే మనకు తెలుసు, శ్రీకాకుళం జిల్లాలో పలాసపట్నములో వెంకటేశ్వర స్వామి దేవుడు సాక్షిగా ఆ రోజు తుక్సలాటలో పది మంది వరకు చనిపోయారు. అది పెద్ద అల్లకల్లోలమైంది. అది జరుగుతుంటే చనిపోతే మరోవైపు గాలి కృష్ణుడు కామలీలలంట. ఇండియన్ మెడికల్ కౌన్సిల్ తొంగలో తొక్కి అబార్షన్ చేసిన కార్డియాలజిస్టు కాని కార్డియాలజిస్టు డాక్టర్. ఈ సమాజంలో అధికార టీడీపీ నేత గాలి కృష్ణుడు దశాబ్దాల డాక్టర్ని ఏం చేయాలి? ఈ సమాజంలో అధికారి టీడీ అధికారి టీడీపీ నేత గాలి కృష్ణుడిని, దశాబ్దాల డాక్టర్ని మనం ఏం చేయాలి? ఒకవైపు తుక్సులాటలో పది మంది చనిపోతే పలాసలో పలాసలో టీడీపీ నేత గాలి మైనర్ యువతతో కింద పెట్టి తొక్కుతున్నాడంటే అధికార పార్టీకి చెందిన టీడీపీ నేత ఇంట్లో అద్దెకి దిగిన ఓ యువతి జీవితాన్ని రాసలీలలతో కింద పడేసి తొక్కుతూ జీవితాన్ని నాశనం చేసిన పలాస కృష్ణుడు, టీడీపీ నేత గాలి కృష్ణుడు పాల వరసకు మనవరాలు వర అవుతున్న యువతతో కామంతో కొట్టిమిట్టాడుతూ శ్రీకృష్ణ లీలలు ప్రదర్శించాడు. ఈ విషయం పలాస ప్రజల్లో ఆ నోట ఈ నోట గాలి కింద పడేసి తొక్కుతున్నాడని ఆ మైనర్ యువతకి కడుపు రావడంతో బాధితురాలు కుటుంబాన్ని భయపెట్టి శ్రీకృష్ణుడు లీలలు ప్రదర్శించి కంట్రోల్లోకి తెచ్చుకున్నాడంట. పలాస నియోజకవర్గంలో దశాబ్దాల కాలము నుండి జనరల్ ఫిజిషియన్గా పనిచేస్తున్నటువంటి ఓ డాక్టర్, కార్డియాలజిస్ట్గా, అంటే జనరల్ ఫిజిషియన్కి కార్డియాలజిస్ట్కి తేడా తెలియని ఓ డాక్టర్ ఆసుపత్రికి ఆ యువతని గాలి కృష్ణుడు తీసుకెళ్లారంట. ఆ యువతని పడుకోబెట్టి గుట్టు చప్పుడు కాకుండా అబార్షన్ చేసేశాడంట ఆ దుర్మార్గపు డాక్టర్ అని విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం జ అందింది. సభ్య సమాజంలో తల ఎత్తుకోలేని విధంగా మనవరాలు వరుసకయ్యే యువతని పాడు చేసి పాడు చేసిన గాలికృష్ణుడికి అధికార పార్టీకి చెందిన నేత కావడంతో బాధిత కుటుంబం కిమ్మనకుండా ఎక్కడ పరువు పోతుందో అని భయంతో మింగలేక చావలేక పేద కుటుంబంపై కనీసం మానవత్వం లేకుండా మందలించకుండా డాక్టర్ వృత్తికే చేటు తీసుకొచ్చిన World Health Organization medical norms మరియు ఇండియన్ మెడికల్ కౌన్సిల్ ప్రకారం వైద్య వృత్తిని తొంగలో తొక్కి దశాబ్దాల కాలం డాక్టరు డబ్బుల కోసం ఏదైనా చేస్తాడా అనేది స్పష్టమవుతున్నది. ఇది వాస్తవమే కదా? అంటే ఒక డబ్బులు వస్తున్నాయని చెప్పి అబార్షన్ చేయించిన అభం శుభం తెలియని ఆ యువతి, ఏమీ తెలియని ఆ మైనర్ యువతకి చేయించేసినాడంటే డబ్బు కోసం, ఈ డాక్టర్ డబ్బు కోసం ఏదైనా చేస్తాడంట. దశాబ్దాల కాలం నుంచి డాక్టర్ చేసిన పనులకు ప్రజలు కార్డియాలజిస్ట్ పేరు చెప్పుకొని దారుణాతి దారుణంగా దోచేస్తున్నాడంట. ఆ పలాస పట్టణంలోని చాలామంది అక్కడ ఉన్నటువంటి పలాస పక్క కాకుండా టెక్కలి నుంచి కూడా వస్తూ ఉంటారంట పేషెంట్లు, దోచేస్తాడంట. ఈ సమాజంలో ఇట్లాంటి డాక్టర్లు అవసరమా? యువతను కాపాడవలసిన డాక్టరు టీడీపీ అధికార పార్టీకి చెందిన గాలికృష్ణుడు రా కామలీలలు కామలీలలు కామలీలలను సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయని మహిళా సంఘాలు వాపోతున్నాయని బాగొట్ట. అయితే దశాబ్దాల కాలం దశాబ్దాల కాలం కాలం డాక్టర్ అబార్షన్ చేసిన పనికి ఫుల్ బిందాస్గా గాలికృష్ణుడు ఫ్రీ అయిపోయాడంట. మీరు చెప్పండి, ఇట్లాంటి ఇట్లాంటి కామలీలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఈ సమాజంలో ఈ సమాజంలో మనకి అవసరమా? ఈ సమాజంలో ఇట్లాంటి ఇట్లాంటి అవసరమా? నిన్న కాక మొన్నే నిన్న కాక మొన్నే మనం చూసాం, ఎక్కడ మనం విన్నాం కూడా. తునిపట్నంలోని కౌన్సిలర్గా పనిచేసినటువంటి నేత ఒక కేజీబీసీ స్కూల్ నుంచి ఒక అమ్మాయిని తీసుకొచ్చి తోటలో మానవ అది రేప్ చేశారని కూడా తెలిసింది. ఆయన చనిపోయాడు. అది అది గడవక ముందే ఇట్లాంటి అగత్యాలు జరుగుతున్నాయి. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? మహిళా సంఘం నేత లైన్లో ఉన్నారు, ఆమెను కూడా లైన్లోకి తీసుకుందాం. నమస్కారం ధనలత గారు, చెప్పండి, పలాసపట్నంలోని జరిగినటువంటి అగత్యాలు, జరిగినటువంటి కామలీలల పైన మీ స్పందన ఏంటి? ఇట్లాంటి వాళ్ళని ఎట్లా ఎట్లా వదలాలి? అక్కడ చేసినటువంటి ఆ గాలి కృష్ణుడు ఎవరైతే ఉన్నాడో టీడీపీ నేత, ఆయన చేసిన పనికి సభ్య సమాజం తలదించుకోవాలని ఉంది. మీరు దీని మీద ఏం చెప్తారు? మీరు ఏ విధంగా మహిళా సంఘం నేతగా ఏ విధంగా మీరు చెబుతుంటారమ్మా?
నమస్తే అండి శ్రీనివాస్ గారు, మీ ఛానల్ కూడా నమస్తే.
ఎస్, నమస్తే.
ఆ ఇప్పుడు చూసుకున్న ఈ ఈ రోజుల్లో మైనర్ పై అంత బాలికపై హత్య హత్యానికి పాల్గొన్న టీడీపీ నేత అంటే ఆ పేరులోనే ఉంది, కృష్ణుడు అన్నది ఆయన పేరులోనే ఉంది.
ఎస్,
అంటే ఈ అమ్మాయి అయితే ఈ రోజు బయటకు వచ్చింది. ఇలా ఎంతమంది అమ్మాయిని మరి అతను ఇలా చేసి లోపరుచుకొని లోపట లోపట ఇవన్నీ అబార్షన్లు చేయించి, చేతిలో డాక్టర్లు ఉన్నారు కదా అని చెప్పి అబార్షన్లు చేయించి ఎంతమంది ఆడవాళ్ళ జీవితాలతో ఆడుతున్నాడో మాకైతే తెలీదు. కాకపోతే ఒకటండి, ఎంత పెద్దోళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా సరే ఒక బాలికపై అత్యాచారం చేసిన వాళ్ళకి మట్టుగా కఠినంగా శిక్షించి మరొకసారి ఇలాంటివి జరగకుండా ప్రభుత్వం, మరి ఇప్పుడు టీడీపీ అని చెప్పి అంత గర్వంగా చెప్పుకొని ఆయన ఇలాంటి పనులు చేస్తుంటే మరి వాళ్ళ అధినేతలు, వాళ్ళ ముఖ్యమంత్రి వీళ్ళందరూ కళ్ళు మూసుకుపోయండి. మరి వాళ్ళ ప్రభుత్వంలో కూడా
ఇది ఇది ఇంకొకటి ఇంకొకటి అది కూడా ఆ కుటుంబము పేద కుటుంబము, వాళ్ళ ఆ టీడీపీ నేత ఎవరైతే ఉన్నారో గాలి కృష్ణుడి ఇంట్లోనే అద్దెకున్నారంట. అద్దెకున్న సందర్భంలోనే బెదిరించాడా, లేదనుకుంటే ఏ విధంగా లోబర్చుకున్నాడా, సెక్సువల్గా ఏ విధంగా ఏం చేశాడా అనేది ఆ అమ్మాయికి అయితే అభం శుభం తెలియదని తెలుస్తున్నది. కానీ మనకు వచ్చినటువంటి సమాచారం ప్రకారంగా ఇట్లాంటి వాళ్ళని, ఇట్లా లోబరుచుకునే వాళ్ళని ఏం చేయాలి సభ్య సమాజంలో? ఇట్లాంటి అది కూడా అధికార పార్టీకి చెందినటువంటి నేత, రెండోది టీడీపీ నేత, సారీ ఏ పార్టీ అని నాకు అనవసరం, కానీ టీడీపీ నేత, రెండోది ఒక మంచి అక్కడ మండల అధ్యక్షుడిగా కూడా పనిచేస్తున్నాడని తెలుస్తూ ఉన్నది. మూడోది అక్కడ ఉన్నటువంటి సందర్భాలు చూస్తూ ఉంటే ఈయనకి ఎమ్మెల్యే ఎవరైతే భర్త అండదండలు ఉన్నాయని కూడా చెప్పుకుంటున్నారు. దీని మీద మీ వెర్షన్ ఏంటి? ఇది ఇట్లాంటి వాళ్ళని ఏ ఏ విధంగా మనం చూడాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఇట్లాంటి వాళ్ళని మనం ఏ విధంగా ముందుకు మీన్స్ ఏంటంటే ముందుకు తీసుకెళ్ళడం అంటే ఇట్లాంటి వాటి అట్లా వదిలేయడం మంచిదా, ఇట్లాగే ఈ సమాజం ఇట్లాగే ఏడుస్తూ ఇట్లాగే ఉంటుంది అనుకోవాలా?
ఎలా వదిలేస్తారండి? ఇక్కడ ఇక్కడ ప్రభుత్వం కాదు, ఏ పార్టీ అని కాదు, ఒక అమ్మాయి జీవితాన్ని పాడు చేసిన వాడు ఎంత పెద్దోడైనా సరే, ఏ ఎమ్మెల్యే అండదండలు ఉన్నా కూడా ఎక్కడో ఢిల్లీలోనో ఎక్కడెక్కడో నడి రోడ్డు మీద ఉరితీసి అలా పడేశారో, ఇలాంటి ఎదవలకి వాళ్ళున్న ఏరియాలోని ఎక్కడైతే ఇలా జరిగిందో అక్కడే ఉరితీసి పారేయాలండి.
ఓకే,
అంతేగాని ఎలా వదిలేస్తారు? ఎవరమ్మాయినా ఒకటి. ఇప్పుడు మీరే చెప్పారు పేద కుటుంబం అని, మరి పేద కుటుంబం అంటే వాళ్ళకి డబ్బుకు లోపరుచుకోవడం ఏదో ఒకటి జరిగే ఉంటారు అక్కడ.
తప్పకుండా తప్పకుండా డబ్బుకు లోబర్చుకొని నేను పెళ్లి చేస్తాను, నేను నీకెందుకు ఉన్నాను అని మనకి కొన్ని రకాలమైనటువంటి విశ్వసనీయ వర్గాల ద్వారా వస్తున్నది.
ఎందుకంటే
కానీ ఆ మైనర్ బాలికను మనం చూపించడం కరెక్ట్ కాదు. రెండోది, ఆమె భవిష్యత్తును మనం పాడు చేద్దామని ఆలోచన కూడా మనకు లేదు. రెండోది, అది తప్పు. ఆ ఆ అమ్మాయి భవిష్యత్తు చాలా ఎక్కువగా ఉంది, భవిష్యత్తు ఉన్న అమ్మాయి, అట్లాంటి అమ్మాయిల్ని మనం చూపెట్టి మనం చూపించే ప్రయత్నం మనం చెయ్యొద్దు, చెయ్యము. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది బయటికి రానికూడదని నేను కూడా అనుకుంటున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా. కానీ ఇట్లాంటివి జరుగుతున్నటువంటి సందర్భాలు చూస్తూ ఉంటే ఈ సభ్య సమాజంలో తల దించుకునేలా చేసినటువంటి ఒక ఒక ఉన్నతమైనటువంటి ఒక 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 పార్టీలో పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఇలా చేస్తూ ఉంటే, ప్రజలకి సేవ చేయవలసిన వ్యక్తి ఇలా చేస్తూ ఉంటే మనం ఏ విధంగా చూడాలమ్మా?
ఆ ప్రభుత్వంలో ఇచ్చిన ఫస్ట్ గా వాళ్ళ నాయకుడిని అడగాలండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి పెద్ద పెద్ద పదవులు ఇచ్చి అందలం ఎక్కించి ఎవరైతే పేద కుటుంబం వాళ్ళు ఉంటారో, ఎవరైతే కొంచెం బలహీనంగా కనబడతారో అలాంటి ఆడపిల్లలు లోపరుచుకొని ఇలాంటివన్నీ చేయమని మరి వాళ్ళ నాయకులు చెప్తున్నారు చెప్తున్నారేమో, మనం చూడలేదు, చెప్తున్నారేమో. కానీ ఈ ప్రభుత్వంలో నాయకులు ఇదే బుద్ధులండి, చేయడం, లోపరుచుకోవడం, అది బయట వరకు రాకుండా లోపల లోపల ఇచ్చేసేయడం, ఏదైనా కర్మకాలు బయటకు వస్తే దానికి వ్యతిరేకంగా మాట్లాడడం.
ఇక్కడ ఇక్కడ ఏ ప్రభుత్వం అదే ఇక్కడ ఇక్కడ ఏ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా మనకు అనవసరం.
కానీ ఇలాంటి వాళ్ళని క్షమించకూడదండి, నేను చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళని క్షమించకూడదు,
కానీ అనవసరం అనవసరం వైసీపీ చేసిందా, టీడీపీ చేసిందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ చేసిందా, జనసేన పార్టీ నేతలు చేశారా అనేది నేను అడగను.
అనవసరం. ఇక్కడ ఒక ఆడపిల్ల
కానీ సమాజంలో ఎట్లా ఎస్ ఎస్ ఎట్లాంటి ఎట్లాంటివి చేసినటువంటి వాళ్ళని మనం ఏ విధంగా ఉరికంబరం ఎక్కించాలా?
పార్టీ కోసం అనట్లేదు, ఒక ఆడపిల్ల జీవితం అని చెప్తున్నాను. నడి రోడ్డు మీద ఉరితీయాలండి, అంతకు మించి ఇటు కోర్టులు, శిక్షలు, కేసులు ఇవన్నీ అనవసరం.
ఎస్.
నడి రోడ్డు మీద ఒకరికి ఉరి తీస్తే రెండో వాడు భయపడతాడు, అది ఎవడు అవనివ్వండి.
మరొకటి మరొకటి పలాస ప్రాంతంలోని బాగా దశాబ్దాల కాలం నుంచి ఒక డాక్టరు, జనరల్ ఫిజిషియను, పేరుకి చదువుకున్నది జనరల్ ఫిజిషియన్ ఎండి, కానీ ఆయన వృత్తి మాత్రము బయట ప్రపంచానికి, బాహ్య ప్రపంచానికి నేను కార్డియాలజిస్ట్ అని పేరు చెప్పుకొని వైద్యం చేస్తున్నాడు ఆయన డాక్టరు. అట్లాంటి వ్యక్తి, మంచి మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఒక టీడీపీ నేత ఇచ్చిన చెప్తే అబార్షన్ చేసేస్తాడమ్మా? అలా చేయొచ్చా? చట్టం ఊరుకుంటుందా?
అదే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడపిల్లలకో వాళ్ళ అక్క చెల్లెలకో అలాగైతే మన డాక్టర్ అలాగే చేస్తున్నాడేమో. మరి ఎంత తీసుకున్నాడో టీడీపీ వాళ్ళ దగ్గర డబ్బుకు లొంగిపోయి ఇలాంటి పనులు చేస్తున్నాడేమో డాక్టర్. చెప్తున్నాను కదా సార్, ఇలాంటి వాళ్ళని క్షమించకూడదు.
అవ్వచ్చు, what are it's maybe అవ్వచ్చు. డబ్బులు తీసుకున్నాడు, డబ్బులు తీసుకొని పని చేశాడని తెలుస్తున్నది. వంద శాతం దీంట్లో ఎటువంటి డోకా లేదు. కానీ ఆ డాక్టరు ఆ డాక్టరు నిజంగా చెప్తున్నా, ఇండియన్ మెడికల్ నామ్స్ ప్రకారం, కౌన్సిల్ నామ్ నామ్స్ ప్రకారము అబార్షన్ అనేది చేయడం నేరం, అందరికీ తెలిసిన విషయమే. అది ఎప్పుడు ఒక తల్లికి ఒక తల్లికి ఏమాత్రమైన ప్రాబ్లం ఉండి హెల్త్ పరంగా ఇబ్బందులు ఉన్నప్పుడు ఇష్టపూర్వకంగా చేస్తూ ఉంటారు, దాన్ని మనం ఏకీభవించవచ్చు. కానీ ఒక మైనార్ బాలకిని కడుపు చేసి ఆసుపత్రిలో జాయిన్ చేస్తే ఆ టీడీపీ నేత అని ఆయన బలిసున్నాడని డబ్బుతో ఏదైనా చేయొచ్చని మగమెక్కిపోయి కుట్టుకున్న టీడీపీ నేత చేసిన రాసలీలకి కడుపు వచ్చినట్టు చేసినటువంటి మైనర్ బాలికని ఇబ్బందులు పెట్టినటువంటి నాయకి ఈయన మందలించకుండా ఇట్లా అబార్షణలు చేయించుకుంటూ పోతే ఈ సమాజంలో ఈ సమాజంలో భారతదేశంలో ముఖ్యంగా ఎక్కువగా తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న అగత్యాలు, ఈ కామలీలలు, రా రాసలీలలు, ఈ మానబంధాలు, వీటి మీద ఈ డాక్టర్లని, ఈ డాక్టర్ ఎవరైతే చేస్తున్నారో డాక్టర్ని, అట్లాగే ఈ ఎవరైతే ఈ దీనికి అసలైన సూత్రధారి పాత్రధారి ఆ టీడీపీ నేత మన్ ఎవరైతే ఉన్నారో గాలి కృష్ణుడు, వీళ్ళిద్దరిని ఏం చేయాలి సమాజంలో?
ఏం చెయ్యాలి సార్, అదే చెప్తున్నాను. ఒక్కసారి ఇలాంటి తప్పు చేసిన ఎదవలకి ఒక్కసారి నడి రోడ్డు మీద డాక్టర్ అవని యాక్టర్ అవనివ్వండి, ఎవరు అవనివ్వండి, ఒక ఒక తప్పు చేసిన వాడికి సమర్థిస్తే వాడిది తప్పే. అప్పుడు ఏం చేయాలంటే ఇద్దరు ఇలాంటి వాళ్ళకి నడి రోడ్డు మీద ఉరితీస్తే రెండో వాడు భయపడతాడు.
ఎస్,
మేమైతే అదే చెప్తాం సార్. ఎందుకంటే ఒక ఇప్పుడు అభం శుభం తెలియని ఆడపిల్ల నిజంగా అమ్మాయికి అన్ని తెలిసి ఉండి పోనీ ఏదో వెళ్ళిందంటే ఎవరు కూడా అలా వెళ్ళరు సార్.
అవును, ఎస్, వెళ్ళరు.
మానవత్వం చదువుకుని
ఎందుకంటే తండ్రి అమ్మాయికి తాత తండ్రి వయసు ఉన్నటువంటి ఆయన అట్లాంటిది అట్లాంటి
మరి కోపంతో మగవచ్చి కొట్టుకున్న మరి ఎదవలు ఏం చేస్తారు?
అవును.
వాళ్ళకి ఇంట్లో ఆ టైంలో వాళ్ళ వాళ్ళ భార్య, వాళ్ళ అక్క చెల్లెల్లో, లేకపోతే వాళ్ళ ఆడపిల్లల్లో, వాళ్ళ కూతుర్లో ఎవరో గుర్తొచ్చుంటే ఆ పని చేయకపోదు. లేదా బరి తెగించి కామానికి లొంగు లొంగిపోయి ఉన్న ఎదవ ఏం చేస్తాడు ఆ టైంలో? ఎవరైనా కూడా చూడరు. ఇంకా వాళ్ళకి ఆ టైంకి
ఆయన మా మాకు మా ఇన్వెస్టిగేషన్లో అనిపించింది ఏంటంటే చాక్లెట్లు, ఐస్ క్రీములు ఎర్రచూపి దాన్ని చూపెట్టే ఈ అమ్మాయిని లోపరుచుకున్నాడని తెలుస్తుంది. ఇట్లాంటి వాడిని ఏం చేయాలి?
నాకు అది చెప్పండి సార్, నాకు రోడ్డు మీద వేసేస్తాను నేనే అక్కడ ఇలాంటి ఎదవల్ని. గతంలో కూడా ఇలాంటి జరిగింది ఇదే చెప్పారు సార్.
తప్పు, దేని దేని తప్పమ్మా, దీనికి చట్టాలు చట్టాలు ఉన్నాయి. ఈ చట్టంలో మనం
ఏం చెప్తారు సార్? ఈ చట్టాలు వెళ్ళి కేసులు పెడతారు, స్టేషన్ తీసుకెళ్తారు, వాళ్ళ ఇన్సూరెన్స్ కానీ అబార్షన్ చేసిన కేసుల నుంచి బయటకు వచ్చేయాలి.
దిశా చట్టం దిశా చట్టం కూడా ఉంది దిశా చట్టం కూడా ఉంది దిశా చట్టం కూడా వచ్చింది వైసీపీ హయాంలోని. ఆ చట్టాన్ని ఆ చట్టాన్ని ఉపయోగించవచ్చు కదా.
ఎందుకు సార్ చట్టాలు? ఇప్పుడు అమ్మాయి జీవితం తిరిగి ఇవ్వగలరా వీళ్ళు? సరే కేసులు పెడతారు, అమ్మాయి జీవితం తిరిగి ఇవ్వగలరా? నేనేం చెప్తున్నాను సార్, నాది ఒక్కటే మనవి, ఇలాంటి పనులు చేసిన వాళ్ళని ఒకటే చెప్తున్నాను సార్, నడి రోడ్డు మీద ఉరి తీస్తేనే ఎవడైనా భయపడతారు సార్.
ఎస్
లేదంటే ఇలా జరుగుతూనే ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి. వాళ్ళు పోయిన తర్వాత క్యాండిల్ ర్యాలీ చేసి ఏం చేస్తాం, వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది, కానీ మనిషిని తిరిగి తేలేం.
ఎస్
నేనైతే ఇదే చెప్తాను సార్, ఒక ఆడపిల్లగా ఇంకొక ఆడపిల్ల బాధ చూస్తున్నాను కాబట్టి నేనైతే ఇదే చెప్తాను.
thank you thank
అది డాక్టర్ అవ్వనివ్వండి, యాక్టర్ అవ్వనివ్వండి, ఎవరికైనా ఇదే శిక్ష. ఇంకా.
Thank you అమ్మా, thank you very much. అయితే ఏదేమైనా మహిళా సంఘం నేత కూడా చెబుతున్నారు, ఒక సభ్య సమాజంలో మహిళలకి జరుగుతున్న అగత్యాలు చాలా దారుణంగా ఉన్నాయి. ఇది చట్టాలు పనిచేయవు, నాకివ్వండి, నేను నడి రోడ్డు మీద వేసేస్తాను. ఓకే, ఇట్లాంటివి అనుకుంటే ఎంతోమందిని వేసేయాలి, కానీ పక్కన పెట్టుకుంటే ఈరోజు ఈ సమాజంలో ఇట్లాంటివి చేస్తున్నటువంటి వారిపైన ఇప్పుడు ఏదైతే ఉన్నదో వాళ్ళ ఫోటోలు చూపెడదామనో, వాళ్ళ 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 పరువులు తీద్దామనో, వాళ్ళని బయటికి తీసుకొద్దామనో, బజారుకి లాగుదామనో నాకైతే అనిపించ అనిపించదు, అనిపించకూడదు, వాళ్ళ పరువులు తీయకూడదన్న ఆలోచనతోటి ఈరోజు చూపించకుండా, అంటే ఇట్లాంటి ఇంకోసారి జరగకుండా ఉండాలనే ఈరోజు కేవలం ఈ కామలీలలతో కొట్టుమిట్టాడుతున్న, రంజలీలతో ఆటలాడుకుంటున్న, సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేస్తున్నటువంటి ఈ ప్రజాప్రతినిధులతో పాటు డాక్టర్ చేసినటువంటి ఆ వృత్తికి పూర్తిగా అన్యాయము, దుర్మార్గము, ఇట్లాంటి వారిని ఏం చేయాలి అని మహిళా సంఘం నేతలను అడిగితే నడి రోడ్డు మీద ఉరి తీయాలి సార్ అని చెప్పి వాళ్ళు కూడా చెబుతూ ఉన్నారు. ఏది ఏమైనా ఇట్లాంటి అగత్యాలు జరగకుండా చూడవలసిన బాధ్యత ఈ చట్టాలు, పోలీసు యంత్రాంగం, అధికార యంత్రాంగం, ప్రభుత్వాలకు ఉందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇట్లాంటి వారిని చట్టపరంగా వీళ్ళని చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ thank you, thank you very much.